మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీ సోషల్ మీడియా దారుణంగా ఒక రేంజ్లో తిట్టేస్తూ ఉన్నారు. కారణం, ఈ మోంతా తుఫా తుఫాన్ చుట్టూ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అర్ధరాత్రి వరకు సచివాలయంలో ఉండి సమీక్షలు చేసి ప్రజలకు ఎక్కడికక్కడ సూచనలు సలహాలు ఇస్తూ ఉండి రాష్ట్రంలో అందుబాటులో ఉండి వాటిని కంట్రోల్ చేస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బెంగళూరు నుంచి ఈ తాడేపల్లికి కూడా రాలేకపోయారు అని చెప్పి, ఇంకా దానికి మధ్యలో తిట్లు బూతులు, మధ్యలో సీఎం గారికి అంటే చంద్రబాబు గారికి లోకేష్ గారికి ఎలివేషన్స్, ఇదంతా మామూలు. అదే ఒక రేంజ్లో ఉన్న ఎలివేషన్స్ అవి అయితే. మళ్ళీ హుద్హుద్ తుఫాన్ అప్పుడు చంద్రబాబు గారు విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే దారిలో మొత్తం చెట్లన్నీ పడిపోతే చెట్లను క్లియర్ చేసుకొని క్లియర్ చేసుకొని క్లియర్ చేసుకొని వైజాగ్ చేరుకొని చెట్ల కింద బస్సుల్లో ఉండి తుఫాన్ను కంట్రోల్ చేశారు. అప్పుడు ఆ పరిస్థితులను కంట్రోల్ చేశారు అని. జగన్ గారేమో ఇప్పుడు ఇదంతా జరిగితే మనం జగన్ గారు అంటూ ఉన్నాం బేసిక్గా, కానీ వా వాళ్ళ తన ద్వేషిష్టులు తన వ్యతిరేకించే వాళ్ళు చాలా దారుణమైన భాష వాడుతూ ఉన్నారు, రాష్ట్రానికి కూడా రాలేకుండా ఉన్నారు అని. ఇదంతా ఎవరు మేత ఇచ్చారు, ఇదంతా ఎవరు ఈ విధంగా వాళ్ళు తిట్టడానికి కారణం ఎవరు అంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఏమండి ఏ మాటకు ఆ మాట, జగన్ బెంగళూరు నుంచి ఎప్పుడు వస్తాడు, బెంగళూరుకి ఎప్పుడు పోతాడు, జగన్ విమాన సర్వీసులు రద్దు అయ్యాయి కాబట్టి రాలేకపోయినాడు. ఈ అప్డేట్స్ అన్నీ ఎవరికండి కావాలి, అవసరం ఈ అప్డేట్స్? ఏ పార్టీ వాళ్ళు అటు సైడ్ వాళ్ళు మొత్తం హైదరాబాద్లోనే ఉంటారు. ఎప్పుడైనా ఈ అప్డేట్స్ ఇచ్చారా అండి? ఒక ఆయన సినిమా షూటింగ్లోనే ఎక్కువ ఉంటారు, ఎప్పుడోసారి ఇక్కడికి వచ్చి పార్టీ మీటింగ్ అని ప్రభుత్వ మీటింగ్ అని రెండు రెండు అలా హడావిడి చేసి రెండు ఫోటోలు ఇచ్చుకుంటే వాళ్ళ పార్టీ వాళ్ళ ఆ ఫోటోలే సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటారు. అలాంటిది ఇక్కడ జగన్ విమాన సర్వీసులు రద్దు అయ్యారు, రాలేకపోయారు, అది ఇవన్నీ అవసరమా అండి? అధికారంలో ఉన్నప్పుడు ఏం చెప్పుకోవాలో అది చెప్పుకోలేకపోయారు, అధికారంలో లేనప్పుడు ఏమి చెప్పుకోకూడదో అది చెప్పుకుంటూ ఉన్నారు. అయ్యో ఎవరికై అంత గొప్ప ఆలోచన, ఇంత గొప్ప ఆలోచన వచ్చేది ఇటువంటి అప్డేట్స్ ఇవ్వాలని? బూతులు తిడుతున్నారు అటువైపు వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే, టీడీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్, వాళ్ళ official social media handles, Janasena Twitter handle వాళ్ళు ఏకి పడేస్తూ ఉన్నారు. వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే చూడండి, బెంగళూరు నుంచి ఎంతమంది వచ్చింటారు విజయవాడకు, కానీ ఈయన మాత్రం రాడు. ఈయన నేను అంటున్నా, వాళ్ళు బూతులు తిడుతున్నారు, సైకో డాష్ అది ఇది అని. రాడు, మళ్ళీ నీతులు చెబుతారు, జనాలని ముందు తుఫానికి వదిలేసి ఆయన మాత్రం బెంగళూరులో ఉన్నారు. ఈయనకు విమానం లేకుండా ఇక్కడికి రాలేడట, అడుగు తీసి అడుగేస్తే విమానం కావాలి. టీడీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో చూడండి. మళ్ళీ బొమ్మకు మరోవైపు నిజమేంటి, చంద్రబాబు గారైనా లోకేష్ గారు అయినా డిప్యూటీ సీఎం అని మొత్తం ప్రత్యేక విమానాలు ప్రత్యేక ఫ్లైట్లలో తిరుగుతూ ఉంటారు. చంద్రబాబు గారికైనా ఇంటి నుంచి గన్నవరం ఫ్లైట్, గన్నవరం నుంచి మళ్ళీ ప్రత్యేక విమానం.
లోకేష్ గారైనా, డి డీసీఎం గారైనా మొత్తం అవే. అడుగు తీసి అడుగేస్తే ప్రత్యేక విమానాలే, ప్రత్యేక హెలికాప్టర్లే. ఆయన వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి కూడా ఏమంటున్నారో చూడండి. ఈయన అడుగు తీసి అడుగు పెట్టాలంటే విమానం కావాలంట, ఈయన రాచరికమా, ఈయన రాజులాగా ఉన్నాడు, ఇట్లాంటి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రజలతో సంబంధం లేదు, అది ఓ విపరీతంగా తిడుతూ ఉన్నారు. వాళ్ళ మీడియా ఛానల్ తిడుతూ ఉన్నాయి, వాళ్ళ సోషల్ మీడియా తిడుతూ ఉంది. ఇంత అవకాశం ఎవరు ఇచ్చారు? ఇప్పుడు ఆ ట్వీట్లు ఎవరేమన్నారు? రా విమానం రద్దు అయిపోయింది కాబట్టి, సర్వీసులు లేవు కాబట్టి విజయవాడ రావట్లేదు తాడేపల్లికి, సర్వీసులు ఉంటే రేపు వస్తాడు. ఈ ట్వీట్లు ఎవరు ఏమనింది? ఎవరికి ఎవరికి కావాలి ఇన్ఫర్మేషన్? ఇట్లా ఇట్లా వేయడం ఎందుకు, వాళ్ళతో తిట్టించుకోవడం ఎందుకు? ఒక రేంజ్లో తిడుతూ ఉన్నారు జనాల దగ్గర మరింత పలుచన చేసే విధంగా.